66:18. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినక పోవును. దయచేసి గమనించండి. నా హృదయములో పాపమును నేను చేసిన ఎడల అనుందా, పాపమును లక్ష్యము చేసిన ఎడల అనుందా? చెప్పాలి. నా బైబిల్లో ఏముందంటే, నేను పాపమును నా హృదయములో లక్ష్యము చేసిన ఎడల అంటే అర్థం ఏమిటి? అదిగో అతన్ని నువ్వు లక్ష్య పెట్టద్దు, దాన్ని నువ్వు లక్ష్య పెట్టద్దు అంటే అర్థం ఏమిటి? దాని గురించి ఆలోచించొద్దు, అంతేనా? ఎందుకు అనవసరంగా దాని మీద నువ్వు లక్ష్య పెడుతున్నావు? ఎందుకు దాని మీద నువ్వు ఆలోచన చేస్తున్నావు? దాని గురించి ఎందుకు ఆలోచన చేస్తున్నావు? అంతగా ఎందుకు దాని గురించి లక్ష్య పెడుతున్నావు అని అంటే అర్థం ఏమిటంటే, దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. అతని గురించి ఎందుకు అంతగా ఎందుకు అతని మీద నువ్వు లక్ష్యం కలిగి ఉన్నావు, నమ్మకం కలిగి ఉన్నావు? నువ్వు లక్ష్య పెడుతున్నావు అని అంటే దాని మీద ఆశ కలిగి ఉన్నావు. అనగా భక్తుడు అంటున్నాడు. ఎందుకు నేను భక్తుడు అని అంటున్నానంటే, ఇది దావీదు రాసిన కీర్తన అని అక్కడ లిఖించబడలేదు, కీర్తన అని మాత్రం ఉందంతే. ఈ కీర్తన ఎవరు రాశారు ఎగ్జాక్ట్గా మనకు తెలియదు, కాబట్టి భక్తుడు అంటున్నాను. నువ్వు పాపం చేస్తే కాదు జవాబు రాకపోవడం, పాపము గురించి నువ్వు మక్కువ కలిగి, ఏదైనా ఒక పాపం పట్ల నువ్వు ఇష్టము కలిగి నీ మనసులో ఉన్నా సరే, దాన్ని లక్ష్య పెడుతున్నా, దాన్ని ఇష్టపడుతున్నా నీకు జవాబు రాదు. అర్థమైందా? పాపము పట్ల నీకు ఇష్టము ఉన్నా అది చేస్తే బాగుండు, అక్కడికి వెళ్తే బాగుండు, అది తాగితే బాగుండు. నువ్వు తాగలా, నువ్వు చేయలా, కానీ నీ మనసులో కోరికైతే ఉంది. అది చాలు నీ ప్రార్థనకు జవాబు రాకుండా ఉండడానికి. నువ్వు వదిలేశావు. ఉదాహరణ, ఇప్పుడున్నటువంటి యవనస్తులకు బాగా అర్థమవుతుంది. ఆ అమ్మాయి నిన్ను మోసం చేసింది, ఆ అబ్బాయి నిన్ను మోసం చేశాడు, చీ అనుకున్నావు, నెంబర్ డిలీట్ చేసేసావు, వద్దనుకున్నావు. పొద్దునే లేచి సెల్ ఫోన్ చూసి మెసేజ్ ఏమైనా పెట్టాడా అంటే ఏం చేస్తున్నావు చెప్పండి? లక్ష్య పెడుతున్నావు. వదిలేసావా? వదిలేలేదు అతన్ని, వదిలేసావు. కానీ మనసులో మాత్రం అతను ఉన్నాడు, మనసులో మాత్రం ఆమె ఉంది. ఇది అందరి జీవితంలో ప్రధాన సమస్య. దయచేసి వినండి. సొదొమ గొమొర్రా పాపిష్టి పట్టణాలు కాబట్టి దేవుడు ఆ పాపిష్టి పట్టణాలని అగ్ని గంధకాలతో కాల్చివేయబోతున్నాడు. కాబట్టి దేవుడు అబ్రహాము ప్రార్థన ఆలకించి లోతును లోతు కుటుంబాన్ని రక్షించాలి అని చెప్పి తన దూతలను పంపిస్తే, లోతు లోతు కుటుంబానికి దేవుని దూత చెప్పిన మాట ఏమిటంటే, వెనక్కి తిరిగి చూడకండి, సొదొమ గొమొర్రా అనే పట్టణాన్ని నాశనం చేస్తున్నాను, మీరు వెనక్కి తిరిగి చూడకండి అని చెప్పి కండిషన్ పెట్టి లోతును, లోతు భార్యను, లోతు ఇద్దరు కుమార్తెలను సొదొమ గొమొర్రా నుంచి బయటికి తీసుకొస్తే మాంతంగా ఆకాశం నుండి అగ్ని గంధకాలు సొదొమ పట్టణం మీద గొమొర్రా పట్టణం మీద కురిసినప్పుడు లోతు భార్య ఏం చేసింది? వెనక్కి తిరిగి చూసింది. కారణం ఏమిటి? తన మనసంతా ఆ ఇంట్లో ఉన్న బంగారం మీదో, ఇంట్లో దాచిపెట్టుకున్న వస్తువుల మీదో, తను కలిగి ఉన్న వస్త్రాల మీదో, వాటి మీదే మనసు పెట్టుకుంది. మనిషి అయితే బయటకు వచ్చేసింది, కానీ మనసు మాత్రం అదుగో అక్కడే ఉంది. కాబట్టి ఏమేం చెప్పండి? ప్రాణం పోగొట్టుకుంది. మరి సొదొమను విడిచిపెట్టిందా లేదా? విడిచిపెట్టేసింది, కానీ మనసు మాత్రం అక్కడే ఉంది. దేవుడు అంటున్నాడు, నువ్వు పాపాన్ని విడిచిపెట్టేశావు, కానీ మనసు మాత్రం పాపం చుట్టూ తిరుగుతున్నట్లయితే ఆయన దృష్టిలో నువ్వు తప్పు చేసిన వాడివే. ఇప్పుడు అర్థమైందా? వ్యభిచారము చేయవద్దు అన్న మాట మీరు విన్నారు కదా. ఆ దృష్టితో చూసే ప్రతి ఒక్కడు ఆమెతో వ్యభిచారము చేసినట్టే. అనగా మోహపు చూపుతో ఒక స్త్రీని కానీ, ఒక పురుషుని కానీ, ఒక అబ్బాయిని కానీ, ఒక అమ్మాయిని కానీ మోహపు చూపుతో నువ్వు చూసినట్లయితే దేవుని దృష్టిలో అది వ్యభిచారం. వ్యభిచారం చేస్తేనే వ్యభిచారం అనే భావన మనం కలిగి ఉన్నాం. వ్యభిచారం చేస్తే కాదు, దేవుని దృష్టి ప్రకారము ఆ దృష్టితో చూస్తే చాలు నువ్వు వ్యభిచారము చేసినట్లే. నేనెప్పుడు వ్యభిచారం చేశాను, నేనెప్పుడు తప్పు చేశాను, నేనెవరితో తప్పు చేశాను అని మనం సమర్థించుకుంటూ ఉంటాం చాలా సందర్భాల్లో. అలా నువ్వు సమర్థించుకోవచ్చు, కానీ అనేక సందర్భాల్లో ఎవరో ఒక చక్కని అందమైనటువంటి అమ్మాయిని చూసినప్పుడు, లేక అబ్బాయిని చూసినప్పుడు, లేక ఆంటీనో అంకుల్నో చూసినప్పుడు నీకు ఆ మోహముతో కూడినటువంటి తలంపు కానీ కోరిక కానీ అతని మీద ఆమె మీద నీకు కలిగినప్పుడు, దాన్ని నువ్వు మననం చేసినప్పుడు వ్యభిచారం చేస్తున్నట్టే. చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు అందమైనటువంటి హీరోయిన్స్ని, అందమైనటువంటి హీరోస్ని, అనేక మంది పురుషులు స్త్రీలు ఇతర స్త్రీలను ఇతర పురుషుల్ని ఊహించుకుంటూ ఉంటారు. పాపములు ఊహల్లో చేస్తూ ఉంటారు. వ్యభిచారం అది. సహోదరి సహోదరుడా, నువ్వు క్రియాపూర్వకంగా పాపం చేయకపోయినా తలంపుల్లో పాపం పట్ల నీకు శ్రద్ధ ఉండి తలంపుల్లో నువ్వు తప్పిపోతున్నట్లయితే దేవుడి ప్రార్థనకు జవాబు ఇవ్వడు. ఒకసారి ఆలోచన చేద్దాం, మన తలంపులు ఎలా ఉంటున్నాయో. ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం, మన ఊహలు ఎలా ఉంటున్నాయో.